అందరికీ నమస్కారం. పొద్దున్నే పండగ పూట వాటర్ బాటిళ్ళు, వేస్ట్ బాటిళ్ళు పట్టుకొని ఉన్నానండి. ఎందుకు ఏంటి, సాయంత్రం దీపాలు పెట్టాలి కదా. దీపాలు పెట్టడానికి బాగా బయట ఎక్కువ గాలి వస్తూ ఉంటుందండి. ఒక్క దీపం కూడా నిలబడదు నాకు. తులసి మొక్కలో కూడా దీపం పెట్టుకున్నప్పుడు స్టీల్ది క్లోజ్ చేస్తూ ఉంటానన్నమాట ఆ దీపానికి. దాని నుంచి ఒక దీపాన్ని అయితే కాపాడుకోగలం కదా. పండగ రోజు కొంచెం ఎక్కువే పెట్టుకుంటాం కదా దీపావళి రోజు. అలాంటప్పుడు ఎన్నెన్ని స్టాండ్లు కొంటామండి గ్లాస్వి. ఊరికే బాటిల్ అన్నీ పడేస్తున్నాయి. మొన్నటి వరకు idea లేక అన్నీ డస్ట్బిన్లో పడేసానండి. కొంచెం చిన్న idea వచ్చేసి ఈ బాటిల్స్ అన్నీ కొంచెం కట్ చేసి పెట్టుకున్నాను. ఇది మనకు గ్లాస్ వస్తుంది కదా, ఆ గ్లాసు షేప్లోనే ఆ స్టైల్లోనే ఒక్కొక్క బాటిల్ 2, 1, 3 అట్లా కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ చాకు భలే ఉపయోగపడిందండి. కొంచెం వేడి చేసి దాన్ని మనకు కావాల్సిన షేప్లో కరెక్ట్ సైజులో కట్ చేసి పెట్టుకున్నానండి. దీపాలు కొండెక్కకుండా చాలాసేపు వెలుగుతాయి. అలాగే ఇంట్లో కృష్ణాష్టమి రోజు మాకు కృష్ణయ్య వచ్చాడు కదా మా ఇంటికి కొత్తగా, ఈయనను కొంచెం నాకు తెలిసిన స్టైల్లో 2 బ్లౌజ్ పీసులతో అలా కట్టానండి. డ్రెస్సింగ్ చేశాను, చిన్న టేబుల్ మీద పెట్టేశాను. ఆయన్ను పంచ కట్టడం నాకంత తెలియదండి, కొంచెం బ్లౌజ్ పీస్తోనే ముడిచాను. కాకపోతే కొంచెం విగ్రహానికి అన్ని విధాలుగా ఉండవు కదండి పార్ట్స్, కాళ్ళ దగ్గర కొంచెం గ్యాప్ తక్కువ ఉండి కొద్దిగా లావుగా పంచకట్టు వచ్చేసింది. కానీ చాలా అందంగా కనిపించాడండి కృష్ణయ్య. ఇదిగోండి దీపాలైతే నేను పెట్టలేదండి, పాప పెట్టింది. మాకు గుళ్ళో పూజ ఉందండి, లక్ష్మీ పూజ జరుగుతుంది దీపావళి రోజు. చక్కగా లక్ష్మీ పూజ ప్రతి సంవత్సరము ఒకటి వెండి కాయిన్ ఇస్తారు. అక్కడ కుంకుమార్చన, లక్ష్మీ అష్టోత్తరము అన్నీ చేయిస్తారు స్వామివారు. చక్కగా పూజ జరుగుతుంది కాబట్టి నేను పాపకు అప్పచెప్పి వెళ్ళానండి ఈ పని అంతా. అందుకే తులసమ్మ దగ్గర కూడా చక్కగా దీపం పెట్టి వెళ్ళాను. తులసమ్మ దగ్గర ఇంట్లో ఈ దీపాలన్నీ తనే వెలిగించిందండి. బాటిల్స్ చూడండి ఎంత ఉపయోగపడ్డాయో. కట్ చేసిన బాటిల్స్ వేస్టే కదండి, రోజు డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాము. అవి కట్ చేసి కొంచెం టక్కున idea వచ్చేసి అవి కట్ చేసి పెట్టుకున్నాను. మూడే మూడు బాటిల్స్ అండి, అన్ని విధాలుగా చాలా దీపాలకైతే వచ్చేసాయి. ఒక్కొక్క బాటిల్లో 2-3 పీసులు కట్ చేశానండి, చిన్నవి కూడా కట్ చేశాను, చాలా బాగా వచ్చాయి.
మేమైతే గుడికి వెళ్ళిపోయామండి. అక్కడైతే జస్ట్ కొంచెం ఒక అడుగు వెనకాల వెళ్ళిపోయాము. అప్పటికే ప్లేస్లన్నీ ఫుల్ అయిపోయాయి. నాకు వీడియో తీయడానికి కూడా లేదండి. లేకపోతే పూజ అంతా చూపించాలనుకున్నాను చక్కగా. నేను ఎంత ఇబ్బంది పడ్డానో ఆ కొంచెం కవర్ చేయడానికి కూడా మొబైల్ పట్టుకొని అది కింద పడిపోతుంది. నా ముందు ఉన్న లైన్ ఆవిడ వచ్చేసి మా సీటుకు అంటే మా పూజ సామాగ్రికి ఆనుకొని వచ్చి కూర్చుంది. వీడియో తీయడానికి లేదు. అక్కడ పూజారి పూజ చేస్తున్నాడు, అష్టోత్తరం చేస్తున్నాడు. ఇక్కడ పూజ చేయడానికి లేదు, వీడియో తీయడానికి లేదు. ఎంత ఇబ్బంది పడ్డానో అండి వీడియో తీయడానికి. కానీ కొంచెమన్నా పూజను చూపించాలనుకున్నాను. మెమరీగా మిగిలిపోతుంది కదండి. ఏ వీడియో తీసినా ఫోటో తీసినా మనకంటూ ఒక మెమొరీ అనేది ఉంటుంది. నాకు వెనకాలే ఒక లైట్, పెద్ద లైట్ పెట్టారండి ఫోకస్ స్వామికి, అమ్మవారికి. ఆ ఫోకస్ లైట్ వచ్చి ఖచ్చితంగా నాకు ఫేస్ మీద కానీ అదే మెడ పైన పడుతుంది. వీడియో తీయడానికైతే చాలా ఇబ్బంది పడ్డాను. ఇదైతే మాత్రం వీడియో ఈ కొంచెమన్నా కవర్ చేయగలిగానండి. పూజ అయితే చక్కగా జరిగిందండి. ఒక వెండి కాయిన్ ఇస్తారు, లక్ష్మీదేవి కాయిన్. ఆ కాయిన్ పెట్టుకొని నేను సామాగ్రి కూడా కొన్ని నేనే తీసుకెళ్తానండి ఇంటిలో నుండి. ఎందుకంటే వాళ్ళు ఒక గ్లాస్ ఇచ్చి అదే కలశం, అదే ఆచమనం, అదే పూజకు అన్నీ వాడమని చెప్తారు. ఎంతమందికని వాళ్ళు కూడా ఇస్తారండి, వాళ్ళది కూడా తప్పు లేదు కదా. గుడి ప్రాంగణంలో ఎంతమంది దంపతులు కూర్చుంటే అంతమందికి అందించాలంటే వాళ్ళకు కూడా కష్టమే. నేనైతే ఒక సంవత్సరం అలా చూసి మిగతా సంవత్సరం ఎప్పుడైనా సరే నా ప్లేటు, చెంబు, కలశం చెంబు, ఆచమనం గిన్నె మొత్తం ఎత్తుకెళ్తానండి. సెట్ సెట్ తీసుకెళ్తాను. పూజ అయితే ఇలా చక్కగా అయితే జరిగిందండి లక్ష్మీ పూజ. తర్వాత ఇంటికి వచ్చాము. ఫొటోస్ మాత్రం దిగలేదండి, చాలా మర్చిపోయాను. ఈ పూజలో పడి వీడియోస్ కోసము నేను 2 ఫోటోలన్నా దిగాల్సింది అని తర్వాత చూసుకున్నాను. దసరా రోజు మాకు పూజకి ఇచ్చిన శారీనే కట్టుకున్నానండి. ఆ శారీ అవుట్ఫిట్ కూడా మంచి డిజైన్ చాలా బాగా వచ్చింది హై నెక్తో. అది కూడా చూపించాలనుకున్నాను కానీ ఫొటోస్ తీసుకోవడం మర్చిపోయాను. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత అరే ఒక ఫోటో కూడా లేదే అనిపించింది. కానీ కొంచెం ఇదన్నా కవర్ చేయగలిగానండి.
ध्यानं चक्राकारं महत्तेजः तन्मध्ये परमेश्वरी जगन्माता ध्यानं
శ్రీ గణేశం
कोदण्डपद्ममालालसत्करा दृष्टा त्वां मुमुहुर्देवाः तुष्णुवुः श्रीमहालक्ष्मीं ललितां वैष्णवीं परां।
देवाह उवाच। जयलक्ष्मी जगन्मातः जयलक्ष्मी परात्परे जय कल्याणनिलये जय सर्वकलात्मिके जय ब्राह्मि महालक्ष्मि ब्रह्मात्मिके परात्मिके जय नारायणि शान्ते जय श्रीललिते रमे जय श्रीविजये देवी जयश्रीः जयस्थिते। नमः सहस्रशीर्षणे सहस्राक्षलो।